Friends, welcome back to our channel. డిఎస్సికి సంబంధించిన బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. అదేంటంటే గతంలో విడుదలైన డిఎస్సి నోటిఫికేషన్ను తెలంగాణ ప్రభుత్వం తాజాగా రద్దు చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఇదే అఫీషియల్ అనౌన్స్మెంట్ అనమాట. Cancellation of notification. Government of Telangana have issued notification for recruitment of teachers of various categories five thousand eighty nine posts through D S C dated sixth September nine twenty twenty three. Government of Telangana have decided to cancel the notification number twenty by D S C T R T oblique twenty twenty three dated six nine twenty twenty three. Accordingly, notification is hereby cancelled for issuing a comprehensive fresh notification. Fresh notification will be issued shortly, very shortly. So మనకు గతంలో ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ను తాజాగా ప్రభుత్వం రద్దు చేసింది. సో కొత్త నోటిఫికేషన్ ఇస్తున్న నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ అయితే రద్దు చేస్తున్నాం. తాజాగా నోటిఫికేషన్ను మరికొన్ని గంటల్లో విడుదల చేయబోతున్నట్టయితే నోట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రీవియస్గా అప్లై చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే, సో వారికి సంబంధించిన అప్డేట్ కూడా ఇచ్చారు ఇక్కడ. All candidate who have applied in response to the above notification are hereby informed that their applications will be automatically carry forward in the fresh notification to be issued. They need not to apply again. So ఎవరైతే గత నోటిఫికేషన్కు అప్లై చేసుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు మళ్ళీ అప్లై చేసిన అవసరం లేదు, తాజా నోటిఫికేషన్కు అప్లై చేసిన అవసరం లేదు. గతంలో అప్లై చేసిన అప్లికేషన్ ఏదైతుందో అది యాజ్ it ఈజ్గా క్యారీ ఫార్వర్డ్ అవుతుందని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అంటే పర్టికులర్గా మళ్ళీ అప్లై చేసిన అవసరం లేదు. మీరు ఇప్పుడు తాజాగా రాబోతున్న పదకొండు వేల అరవై రెండు పోస్టులకు కూడా ఎలిజిబుల్ అనమాట. గతంలో అప్లై చేసిన వారందరూ కూడా ఈ పోస్టులకు, ఇప్పుడు వచ్చే అన్ని పోస్టులకు ఎలిజిబుల్. యాజ్ it ఈజ్గా మీరు మీ అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ అవుతుంది. సో ప్రత్యేకించి అప్లికేషన్ చేయాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళు మాత్రం తప్పకుండా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మనకు డిఎస్సి, సో గతంలో విడుదలైన డిఎస్సికి సంబంధించిన తాజా అప్డేట్. మరికొన్ని గంటల్లోనే కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. ఓకే ఫ్రెండ్స్, కొత్త నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డీటెయిల్ వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.